గురువారం ఉదయం పదిన్నర గంటలకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో తెలుగు సినిమా పెద్దలు సమావేశం కానున్నారు. బంజారాహిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఈ సమావేశం జరగనుంది. ఈ భేటీకి సినీ పరిశ్రమ నుంచి మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్, నిర్మాత అల్లు అరవింద్, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుతో పాటు పలువురు దర్శకులు, నిర్మాతలు పాల్గొంటారని తెలుస్తుంది. ఈ సమావేశంలో ప్రభుత్వం తరపు నుంచి deputy C M Mallu Bhatti Vikramarka, cinematography minister Komatireddy Venkatreddy సహా ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ పాల్గొంటారు. చర్చించే అంశాలు ఏంటి? కొత్త ప్రభుత్వం కొలువుదీరిన ఏడాది తర్వాత జరుగుతున్న భేటీలో ఎలాంటి అంశాలు చర్చిస్తారనే అంశంపై ఆసక్తిగా మారింది. ఇప్పటికే సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసుతో బెనిఫిట్ షోలను ప్రభుత్వం రద్దు చేసింది. టికెట్ల రేట్లను పెంచుకునేందుకు కూడా అంగీకరించమని తేల్చి చెప్పేసింది. మరోవైపు సంధ్యా థియేటర్ ఘటనపై అల్లు అర్జున్ను అరెస్టు చేసింది. విచారణకు పిలుస్తుంది. ఇలా వివిధ రకాల సమస్యలు ఇండస్ట్రీని చుట్టుముట్టి ఉన్న వేళ ఇప్పుడు ఈ భేటీ ఆసక్తికరంగా మారింది. సినిమా పెద్దలు ప్రభుత్వం ముందు ఎలాంటి డిమాండ్లు పెట్టబోతున్నారు? ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానాలు వస్తాయనే చర్చ జరుగుతుంది. ఇప్పటికే ప్రభుత్వానికి, సినిమా పరిశ్రమకు మధ్య చాలా పెద్ద గ్యాప్ ఉందని ప్రచారం జరుగుతుంది. అయితే దీన్ని అటు ప్రభుత్వం నుంచి, ఇటు సినిమా పరిశ్రమ నుంచి కూడా ఖండనలు వస్తున్నప్పటికీ గ్యాప్ ఉన్న విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. సంధ్యా థియేటర్ ఘనత రిపీట్ సంధ్యా థియేటర్ ఘటనతో రచ్చరచ్చ. ఈ సమావేశానికి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కొత్త చైర్మన్ దిల్ రాజు లీడ్ చేస్తున్నారు. డిసెంబర్ నాలుగున పుష్ప టూ రిలీజ్ నుంచి అనేక పరిణామాలు జరిగాయి. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరగడం, ఇందులో రేవతి అనే మహిళ చనిపోయారు. ఆమె కుమారుడు ఆసుపత్రి పాలయ్యాడు. ప్రస్తుతం చికిత్స పొందుతూ కోలుకుంటున్నాడు. అల్లు అర్జున్ అరెస్టుతో సినిమా పరిశ్రమకు, ప్రభుత్వానికి మధ్య పెద్ద అగాధం ఏర్పడిందనే అనుమానాలు వచ్చాయి. లీడ్ చేస్తున్న దిల్ రాజు. ఇలాంటి అనుమానాలు ఉన్న టైంలో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఎంట్రీతో పరిస్థితులు.